ముఖ్యమంత్రి చంద్రబాబుకు మాజీ మంత్రి, కాపు ఉద్యమ నేత mudragadda padhmanabham మరోసారి లేఖాస్త్రం సంధించాడు. తనకు వ్యతిరేకంగా సీఎం చంద్రబాబు పుస్తకం రాయించినట్టు విన్న ఆయన తీవ్రంగా స్పందించారు. నేనేమి నీలాగా అవినీతిపరును కాదని, మీలాగా నేర చరిత్ర కూడా నాకు లేదు, కుర్చీ కోసం పిల్లనిచ్చిన మామనే చెప్పులతో కుట్టించే నీచబుద్ధి కూడా నాకు లేదని, పదవి కోసం ఎంత కిందకైనా దిగజారే వ్యక్తిత్వం నీదని, అందుకే నాపై తప్పుడు రాతలు రాస్తున్నావు అంటూ సీఎం చంద్రబాబుపై ముద్రగడ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. సీఎం చంద్రబాబును ఉద్దేశించి రాసిన లేఖలను సోమవారం తూర్పుగోదావరి జిల్లా కిర్లంపూడిలోని తన నివాసంలో ముద్రగడ మీడియాకు విడుదల చేశారు. చంద్రబాబు ఎన్ని రకాలుగా కవ్వించినా ఉద్యమం నుంచి తగ్గేది లేదని ఆయన స్పష్టం చేశారు. తమరి ఆదేశాలతో మీ పెంపుడు పత్రిక అధినేత మరో పెంపుడు వ్యక్తితో పుస్తకం రాయించిన సంగతి కూడా తెలుసన్నారు. కేవలం మీ పదవి కోసం మా కాపు జాతికిచ్చిన బీసీ రిజర్వేషన్ హామీని అమలు చేయాలంటూ నేను రోడ్డుకి అడగడం తప్ప, అలా అడిగినందుకు నా కుటుంబ సభ్యులపై పోలీసులతో దాడి చేయించి అవమానిస్తారా? నాపై ఎన్ని పుస్తకాలు రాయించినా, పోలీసులతో కొట్టించినా ఉద్యమం నుంచి వెనక్కి తిరగడం నా తుది శ్వాస ఉండగా జరగదని తన లేఖలో పేర్కొన్నారు.